గలవాడను గనుక,
దీన మనస్సు కలవాడను కనుక, నీ మీద
మీ మీద నా కాడి ఎత్తుకొని, నా యొద్ద నేర్చుకొనుడి.
నా కాడి ఎత్తుకొని, నా యొద్ద నేర్చుకోండి.
అప్పుడు
అప్పుడు మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకును.
విశ్రాంతి దొరుకును. ఏలయనగా,
హల్లెలూయా. ఏలయనగా నా కాడి సులువుగాను, నా భారం తేలికగా ఉంటుంది.
నా భారం తేలికగాను ఉన్నది.
హల్లెలూయా. యేసు ప్రభు చెప్పాడు ఏమనంటే, నేను సాత్వికుడిని, రెండు, నేను దీన మనస్సు కలిగిన వాడిని, కాబట్టి మీ మీద నా కాడి ఎత్తుకోండి. కాడి ఎత్తుకుంటే కానీ నా యొద్ద మీరు నేర్చుకోవటం కుదురుతుంది. హల్లెలూయా. కాడిని ఎత్తుకుని నేర్చుకోండి. నేర్చుకుంటే అప్పుడు ఏం జరుగుద్దంట? మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమందికి విశ్రాంతే ఉండదు, ప్రాణానికి నెమ్మదే ఉండదు. ఒకటే కలవరం, ఒకటే భయం, ఒకటే చింత, ఒకటే వేదన, ఒకటే దుఃఖం, బాధ. ఎందుకని? ఎటు చూసిన శ్రమలే, ఎటు చూసిన నిందలే, ఎటు చూసిన కష్టమే, ఎటు చూసిన కొరతలే. అది లేదు, ఇది లేదు, అది కొరతగా ఉంది, ఇది కొరతగా ఉంది, ఆ పని ఆగిపోయింది, ఈ పని అవ్వలేదు, ఈ పిల్లకి పెళ్లి కాలే, ఆ పిల్లోడికి జాబ్ రాలే, ఈ చేను పండల, ఆ చేనుకి ఇత్తనం ఎత్తానికి డబ్బులు లేవు, ఈ చేను దున్నిత్తానికి దున్నకానికి కూడా డబ్బులు లేవు. ఏం చేయాలి? అన్నీ కలవరాలే. ఈ పిల్లకి అన్నది అటు పోయాక తల్లికి ఇంకొక పిల్ల రెడీ అయ్యి, ఏ నాన్న ఎప్పుడు రమ్మంటావు, ఏమ్మా కానుపుకి ఎప్పుడు తీసుకెళ్ళమంటారు? తాగమ్మాయా, ఈ అమ్మగారిని చక్కబెట్టి సాగనంపినాక వద్దులే ఉండు. మా అత్త మామ అడుగుతున్నారు, మీ అమ్మ ఎప్పుడొచ్చి తీసుకెళ్తుంది, కానుపుకి టైం అయింది కదా, టైం అయింది, పెద్దలకు తీసుకెళ్ళమని చెప్పు అని మా అత్త మామ అడుగుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అత్త మామ అడిగితే అడిగారు, ఉండు ఈ అమ్మాయిని పంపించొద్దు, పంపండి పెందరగా, టైం రావద్దంటమ్మాయి, కన్నది కరెక్టే, మరి ఆమెకు అన్ని మంచి చెప్పరంతా చూసి సముదాయించి చక్కబెట్టి పంపొద్దు, పంపాలి కదా, ఉండు ఆ పిల్లని పంపించినాక నిన్ను తీసుకొచ్చి నీకు కానుపు చేసి అప్పుడు పంపిస్తాం. ఏం చేయాల, ఒకటి పోయాలక ఒకటి.
మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. ఇత్తనానికి డబ్బులు ఎత్తానికే లేవు, చేను దున్నిత్తానికే డబ్బులు లేవు. అంతలోకి ఆయన వచ్చి, ఏమండి డబ్బులు ఎప్పుడు ఎత్తావు, మా చేను కూడా దున్నుకోవాలా, డబ్బులు కావాలా, అప్పుడు తెచ్చుకుంటే డబ్బులు అయ్యే ఎట్ట చేయాలరా నాయన. హల్లెలూయా. ప్రాణానికి విశ్రాంతి లేదు. హల్లెలూయా. ప్రాణానికి విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. ఒకటే కలహం, ఒకటే బాధ. మొన్నవాడు తగాదా తీసుకొచ్చాడు, ఒక దిగిందిలే పోనీలే కొద్దిగా ప్రశాంతంగా ఉందాం అనుకునే వాళ్ళకి ఈ కూతురు వచ్చి కూర్చుంది. ఏమమ్మా ఏమైంది? మీ అల్లుడు కొట్టాడయ్యా, అట్టటివాడికి ఇచ్చేది పెళ్లి చేసి, మంచి సంబంధం చూసి కదా చేసేది. తాగుబోతోడికి ఇత్తి వాడు తన్ని పంపించాడు, పోయి నువ్వే వాడిని తన్ని రాపో. ఇందర నాయన మనశ్శాంతిగా ఎప్పుడు రా బాబు నేను కడుపు నిండా పట్టెడు అన్నం తిని ప్రశాంతంగా కొనుక్కునేది, నెమ్మది లేదు. ఆ పిల్ల వల్ల అట్ట గొడవ, ఈ పిల్లోడు వల్ల ఇంత మనశ్శాంతి లేక అన్ని బాధలే. భార్యకి బాగలేదంటే ఆసుపత్రి తీసుకెళ్ళాం, అప్పు సప్పు చేసి చూపించుకున్నాం, తీసుకొచ్చామని వాళ్ళకి అంతలేకే ఏమైంది, ఈ బర్రె వేసుకపోయింది, ఇది పాలు ఇట్లా తంతుంది, ఇదేంద్ర గొడవ నాయన అంటే, సరే దీని సంగతి దీన్ని నమ్మి ఇంకో దాన్ని కొనుక్కొద్దామంటే అంతలేక ఆ గొర్రెకి బాగలేదు. హల్లెలూయా. అక్కడ చూస్తే ఆ గొర్రె చచ్చిపోయింది. అయ్యో అమ్ముకుంటే 10,000 15,000 వచ్చేది, గొర్రె పోయింది, బర్రె వేసుకపోయింది. ఆ పిల్లకి బాగలేక ఆసుపత్రికి పోవాలి, ఏం చేయాలా? ఎటు చూసినా ప్రాణానికి విశ్రాంతే లేదు, మనశ్శాంతే లేదు. కడుపు నిండా అంత అన్నం తిని కంటి నిండా నిద్రపోదామంటే లేదు, విశ్రాంతి లేదు, విశ్రాంతి కరువైపోయింది. ఎటు చూసిన వేదనలే, ఎటు చూసిన పోరాటాలే, ఎటు చూసిన గలిబిలి గందరగోళాలే, మనశ్శాంతి లేదు, సమాధానం కరువైపోయింది, విశ్రాంతి లేదు జీవితంలో. ఒకదాని వెంట ఒకటి, దెబ్బ మీద దెబ్బ, నెమ్మది లేదు జీవితంలో. ప్రశాంతంగా 10 రోజులు ఎప్పుడు బతుకుతానా అంటే బతికినంతకాలం నెమ్మదే లేదంటుంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. మొన్న మొన్న ఎవరో చచ్చిపోతే, ఇంట్లో మనిషి చచ్చిపోయి మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. వాళ్ళు చచ్చిపోయి ఏడుస్తా కూర్చుంటే ఇంతలేక ఈ యువతలు ఇంకొక మనిషి బాగలేదు, ఆసుపత్రి తీసుకోమంటారు. ఎక్కడరా నాయన? హల్లెలూయా.
ఎటు నెమ్మది లేక కలవరంతో ప్రాణానికి విశ్రాంతి కరువైన సమయంలో యేసు ప్రభు అంటున్నాడు, హల్లెలూయా. విశ్రాంతి కావాలా? నీ ప్రాణానికి విశ్రాంతి కావాలా? అట్టయితే నా దగ్గరికి రా. హల్లెలూయా. ప్రార్థనకి వస్తలేదంటే యేసు ప్రభు, ప్రార్థనకైతే వస్తున్నా, వస్తే వచ్చావు కానీ నా కాడి ఎత్తుకోలేదు కదా. ఆయన అంటున్నాడు, ప్రార్థనకి వస్తే కాదు, నువ్వు నా కాడి ఎత్తుకో. విశ్రాంతి రావాలంటే నా కాడిని మీద ఎత్తుకో. కాడి ఎత్తుకోవాలా? కాడి ఎత్తుకుంటే కదిలాడకుండా కట్టేసినట్టు ఉంటుంది. పెళ్ళికి పోవటానికి లేదు, దినానికి పోవటానికి లేదు, ఫంక్షన్లకు పోవటానికి లేదు. ఏమంటారు? హల్లెలూయా. ఒక్కొక్క ఊర్లో జరిగే సంగతి ఏంటంటే, అక్కడ ఏదైనా ఫంక్షన్ జరిగితే ఇంట్లో అన్నం కూడా వండరు. ఆడికి బడికి టైం అవుతుంది, అంత అన్నం వండి పెట్టి బడికి పంపిస్తే పోదు, వండరు. ఎందుకంటే అక్కడ ఫంక్షన్ ఇవ్వాలి మన ఊర్లో, పిల్లల తల్లులందరూ పోయి అక్కడ అన్నం తినాల, అందుకని ఇంట్లో అన్నం వండద్దు ఏమొద్దు, అట్టాగే కూర్చుంటారు. అరే బడికి పోవాలా, ఏదో ఒకటి కొంచెం అంత పచ్చడేసి పెట్టమ్మా తినిపోతా, వండరే. బళ్ళే దేవులేదు, ఫంక్షన్కి పోయి అక్కడ ముద్ద తిని తర్వాత చూద్దాంలే, అన్నం కూడా వండరు. అదేంటి, పిల్లలప్పటి నుంచి అలవాటు చేసేసి ఆ ఫంక్షన్ ఎట్టాడి ఫంక్షన్ అంటే ఆచారాలన్నీ అక్కడ చేస్తారు, అన్యుల ఆచారాలన్నీ అక్కడే చేస్తారు, అన్యుల పద్ధతులన్నీ అక్కడే చేస్తారు. హల్లెలూయా. అక్కడ చేయవలసిన ఏది పూజలు, పునస్కారాలు, ఇంకా సాంప్రదాయాలు, ఆచారాలు అన్నీ పెట్టి, కొట్టాల్సిన టెంకాయలు అన్నీ కొట్టి, చేయాల్సిన తాంబూలాలు, తమలపాకులు ఏంటేంటి ఉంటాయి కదా, అన్నీ చేస్తారు. ఆచారాలన్నీ నెరవేర్చి ఆ రాశిలో నుంచి అన్నం తినమని వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెడుతుంటే ఆ ఫంక్షన్కి వెళ్ళి అన్నం తిని రావాలా. హల్లెలూయా. ఎవరి ఇల్లు? చర్చికి వెళ్ళేవాళ్ళు, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు. కాడి ఎత్తుకోలేదా? కాడి ఎత్తుకుంటే అయ్యొద్దంటారుగా. నోటి కాడ అన్నం ఎట్ట వదులుకున్నా, ఫంక్షన్ చేసి అందరికీ మంచి భోజనం వండి పెడతా రమ్మంటుంటే తినటానికి ఏమి? పోయి తినాలంటేనేమో ఈ ఆచారాలు వద్దంటుంటే. కాడి కిందకు వస్తే ఏమైద్దమ్మా? కాడి కిందకన వస్తే ఏం జరుగుతుంది? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాడి కిందకు వస్తే ఏమైందంట? స్వాతంత్రం ఉండదు కదా. హల్లెలూయా. కోరుకున్న ఫంక్షన్ పోను కుదరదు కదా. హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకెవరు ఉన్నారు చూడండి. ఇరా ఇరా, అక్కడ అలా కర్ర మూల మీద కర్ర ఒకటి తెచ్చుకోండి. హల్లెలూయా. ఇక్కడ ఉందా కర్ర ఉంది చూడు, ఆ మూల మీద ఏంది చీపిరా, కర్ర తెచ్చుకోండి ఒకటి. హల్లెలూయా. కొంతమందికి వివరంగా అర్థం కాదు. ప్రార్థనకి వెళ్తున్నాను, వాక్యం వింటున్నాను, ఇంటికి వస్తున్నాను, సరిపోద్ది కదా. కాదు కాదు, కాడెత్తుకోవాలి. కష్టాల పోల, కన్నీరు ఆగల, సమస్య తీరటల్లా, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. దెబ్బ మీద దెబ్బ ఎందుకు తగులుతుంది? దేవుడు వదిలేశాడా? దేవుడు వేదమైపోయాడా? విడిచిపెట్టి దూరం అయిపోయాడా? విడిచిపెట్టల. పరిస్థితి ఎందుకని ఇట్లాగ వస్తున్నాయి? ఎందుకంటే కాడి ఎత్తుకోవాలా. హల్లెలూయా. యేసు ప్రభు అంటాడు, అది తీసుకురా, ఆ ఊడ్చే కర్ర తీసుకురా, దాన్ని తీసుకురా. హల్లెలూయా. కాబట్టి కాడి ఎత్తుకుని నేను సాత్వికుడును, దీన మనస్సు కలిగిన వాడిని అని ఏం చేయాలంట? నా యొద్ద నేర్చుకోండి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా కర్ర ఉంటుంది, ఇక్కడ కర్ర ఉంటుంది చూడు. కాబట్టి కాడి దగ్గర ఇటు హల్లెలూయా నేర్చు. అమ్మ దొరికింది లేరా, ఇట్రా ఇట్రా, ఇంకా చాలు రా. హల్లెలూయా. మీ ఇద్దరు రండి అయ్యా, రానమ్మ పిల్లలు ఇద్దరు ఇటు రండి, తొందరగా రండి. కాడిది భుజాన్ని పెట్టుకోండి. హల్లెలూయా. ఈ రెండు ఎద్దులు. హల్లెలూయా. కాసేపు ఈయన్ని యేసు ప్రభు అనుకుందాం. హల్లెలూయా. ఈ మనిషి నీవే అనుకుందాం. యేసు ప్రభు అంటున్నాడు, విశ్రాంతి లేదు, నెమ్మది లేదు, ప్రాణం విసిగిపోయింది, బ్రతుకుట కంటే సావటం మేలు, ఈ బాధలు తట్టుకోలేను, ఈ కష్టాలు పడలేను, నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, మనసుకు శాంతి లేదు, ఈ పరిస్థితిలో ఉన్నా అంటే యేసు ప్రభు అన్నాడు, నువ్వు రా, నా కాడి మీద ఎత్తుకో, నీకు విశ్రాంతి దొరుకుద్ది. హల్లెలూయా.
విశ్రాంతి ఎప్పుడు దొరుకుద్ది? నా కాడి మీద ఎత్తుకొని నన్ను వెంబడించు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను వెంబడించు అని అంటే నువ్వు అట్టాగుండు, నువ్వు అటు లాగు. హల్లెలూయా. నువ్వు ఇటు లాగు, నువ్వు ఇటు పోదామని ఇటు చూపించు. హల్లెలూయా. యేసు ప్రభు అంటున్నాడు, నా కాడి ఎత్తుకో, నేను దీన మనస్సు కలిగిన వాడిని. ఆయన అంటాడు, నీ కాడి ఎత్తుకుంటే పప్పన్నానికి వద్దంటుండే, ఫంక్షన్లకు వద్దంటుండే, పెళ్ళిళ్ళకు వద్దంటుండే, అన్ని క్రమాలు నా ఎడికిడితేరా. ఆ ఫంక్షన్లో అపవిత్రత ఉంది. ఇంకా అక్కడక్కడికి వెళ్ళేటువంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఇల్లు పునాది తీస్తున్నారు, ఇంటికి పునాదేనా గునాదేనా పునాది తీస్తున్నారు. ఐదుగురు పేరంటాలు రమ్మంటారు, పసుపు పోస్తారు, తమలపాకు పెడతారు, ఒక చీర జాకెట్ ఏదో పెడతారని అటు పోదామంటుంది ఈ బండి. ఈయనంటాడు, యేసయ్య అంటాడు, వద్దులే, నీకు నేను చాలా చీరలు ఇస్తాను, నువ్వు రా, నన్ను వెంబడించు, నీకు అన్ని ఇస్తాను అంటున్నాడు. కాదు, అటు పోదాంలే, కమ్మగా చీర ఇస్తానంటే ఉచితంగా వద్దంటావు, కమ్మని భోజనం పలావ్ పెడతా ఉంటుంటే ఫంక్షన్కి వద్దంటావు, అది వద్దు, అక్కడ అపవిత్రత ఉంది, అది పోకూడదు, ఇటురా అంటాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. బొట్టొద్దంటున్నా. ఇంకా ఏంటంటే అన్యుల ఆచారాలు, అదనపు డెకరేషన్, మేకప్ వద్దు, అవన్నీ నీకు వద్దు. హల్లెలూయా. అది కాదు కాదు, అవన్నీ నాకు కావాలా, అవసరమైతే ఇది విడిచిపెట్టన్నా నేను అవతలకి వెళ్ళిపోతా. హల్లెలూయా, హల్లెలూయా. అల్ల అక్కడ దాకా పో, మళ్ళీ అల్లాడ దాకా పో, అక్కడ ఆగు. హల్లెలూయా. తట్టుకోలేకపోతున్నాడు, బాధలు కష్టాలు, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఎందుకని? కాడి విడిచిపెట్టేశాడు, కాడి కింద లేడు. కలిసి ఉంటే కాడి కింద ఉండి దీన మనస్సు నేర్చుకోవాలా. సాత్వికుడిని.